నువ్వు ఆలస్యం చేస్తున్నావు. మేడిగడ్డ ప్రాజెక్టు రిపేర్ చేయడానికి ఎన్డీఎస్ఏ రిపోర్టు అవసరం లేదు అని గత సంవత్సర కాలం నుండి నేను ఇప్పటికి ఐదారు సార్ల నేను పత్రికా విలేకరుల సమావేశాలు చెప్పడం జరిగింది. ఎన్డీఎస్ఏ డ్యామ్ సేఫ్టీ యాక్ట్ కూడా చూపించి కూడా నేను చదివి సెక్షన్ సెక్షన్స్ చదివి కూడా చెప్పడం జరిగింది. డ్యామ్ సేఫ్టీ యాక్ట్ కానీ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కూడా ఏం చెప్పింది, చివరిగా రిపోర్ట్ ఏం చెప్పింది, మీరు దీన్ని రిపేర్ చేసుకోండి, మీరే దీన్ని యజమాని, యజమాని ఇవన్నీ చెయ్యాలి కాబట్టి చెయ్యండి అని చెప్పి మీరు చేసుకోండి రిపేర్ అని చెప్పి చెప్పింది. ఈ విషయాన్ని గత సంవత్సర కాలం నుండి చెప్తూనే ఉన్నాం మేము.
ముందు రా.
అనవసరంగా మరి నీళ్లు అన్నీ కూడా సముద్ర పాలైనవి. ఇవాళ కరీంనగర్, వరంగల్ మహానగరాలకి మంచి నీటి కరువు వచ్చింది ఇప్పుడు ఈ ఎండాకాలంలో. ఇవంతా ఉండకపోవు. బహుశా మొన్న సరస్వతి పుష్కరాలు కాళేశ్వరం దగ్గర వస్తే ఈ రేవంత్ రెడ్డి గారు వేరు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా పోయినట్టున్నాడు. ఆడ చూసి నీళ్లు ఎట్లా పోతాయి, ఎండాకాలంలో కూడా ఎన్ని నీళ్లు ప్రవహిస్తే సముద్ర పాలైతే చూసినట్టున్నారు. ఇప్పటికైనా సోయి వచ్చింది, మంచి నిర్ణయం తీసుకున్నారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. ఆ కమిటీతో మళ్ళా జాప్యం చేయకండి, ఎందుకంటే దురదృష్టవశాత్తు ఒక మూడు పిల్లర్లో సమస్య వచ్చింది, దాన్ని రిపేర్ చేయాలి. అన్నారం సుందిళ్ళకి ఏమీ కాలేదు అక్కడ, కాకపోతే ఆడ శాండ్ డిఫికేషన్ అవి జరుగుతున్నట్టు కూడా చెప్తున్నారు. సరే చూడండి, తప్పేం లేదు. బట్ ఇంగ్లీష్లో సామెత ఉంది, చాలామందికి తెలుసు, నెవర్ లేట్ then.